హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రై అండి. అందుకు ముందుగా ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి ఇంకా టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే 5 ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి అయితే హీట్ అయిందండి. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ అయితే అటు ఇటు ఇలా కలుపుతూ వేగనివ్వాలి. ఆనియన్ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం, రుచికి సరిపడంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాం. రుచికి సరిపడంత కారం, ఒకసారి కలుపు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు టమాటా ఉడికే వరకు మగ్గనిద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం.
టమాటా అయితే మగ్గిపోయింది. అయితే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి ఇలా కలుపుకోవాలి. 5 ఎగ్స్ అయితే వేసుకోవాలి. దీన్ని అయితే కలపకుండా మూత పెట్టి అయితే ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అయితే మూత తీసి చూద్దామండి. ఒకసారి అయితే ఇలా తిప్పేసుకుందాం. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మూత తీసి ఇంకోసారి కలుపుకుందాం. ఇంకొంచెం డ్రై కావాలండి. ఇంకొక 5 నిమిషాలు మగ్గనిద్దాం. చూద్దామండి మూత తీసి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిందండి. రోటీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూసారుగా అండి, ఎగ్ ఫ్రైలోకి చపాతీ కూడా అవుతుంది. చపాతీ ఎగ్ ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.